విల్లాలో ఉన్న సాగర్ ఇన్ అండ్ అవుట్ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అధీరా తెచ్చిన మూలికల్లో కొన్నింటిని తీసుకొని ఒక బౌల్లో వేసి కన్సిస్టెంట్ టెంపరేచర్ దగ్గర పిల్స్ తయారు చేయడం మొదలుపెట్టాడు. కాసేపటికి ఆ ఫైర్ ఫ్లేమ్ దానంతట అదే పెరగడం ప్రారంభించింది. బౌల్లో ఉన్న ఆకులు అన్నీ మంచి స్మెల్ రావడంతో పాటు రూమంతా పొగతో నిండిపోయింది. కాసేపటి తర్వాత దట్టంగా అలుముకున్న పొగలో నుండి దయ్యంలా ఉన్న ఒక ఆకారం కనిపించి మాట్లాడుతూ, నీకెంత ధైర్యం ఉంటే ఈ గదిలో పవర్ పిల్ తయారు చేయడానికి ప్రయత్నిస్తావ్? అసలు ఆ పిల్ తయారు చేయడానికి నీకు అనుమతి ఎవరిచ్చారు అని అడిగింది. ఆ గొంతు విల్లా మొత్తం ప్రతిధ్వనించింది. అదే సమయంలో ఆకాశం నుండి ఉరుములు మెరుపుల శబ్దం గట్టిగా వినిపించాయి. ఆ గొంతు విన్న సాగర్ ఒక్కసారిగా అదిరిపడ్డాడు. ఇంతలో ఆ ఆకారం అతన్ని సమీపించడంతో పరీక్షగా చూసిన సాగర్కి అదొక వృద్ధుడి రూపం అని అర్థమైంది. ఇంతలో ఆ వృద్ధుడు సాగర్ని కోపంగా చూస్తూ, వెంటనే ఇదంతా ఆపేయ్, లేదంటే విధ్వంసం జరుగుతుంది అని హెచ్చరిస్తూనే తన చేతిలో నుండి ఒక మెరుపు వలయాన్ని సృష్టించాడు. ఆ వలయం వెంటనే బౌల్లో ఉన్న మెడిసినల్ లీవ్స్ నుండి వస్తున్న వెలుగును విల్లా నుండి బయటకు పంపించడం మొదలుపెట్టింది. అది చూసిన సాగర్, ఏయ్, ఎవరు మీరు? ఏం చేస్తున్నారు మీరు అని కంగారుగా అడుగుతూ దగ్గరికి వెళ్ళబోయాడు. ఇంతలో ఒక మెరుపు హఠాత్తుగా దూసుకువచ్చి నేరుగా సాగర్ తయారు చేస్తున్న పవర్ పిల్ నుండి వస్తున్న వెలుగును గట్టిగా తాకింది. మరుక్షణం రెండు వెలుగులు ఒకదానితో ఒకటి గట్టిగా ఢీకొన్నాయి. ఆ విస్ఫోటనం నుండి ఒక నీలిరంగు కాంతి ఫామ్ అయ్యి బంతిలాగా చుట్టుకొని గాల్లోనే తిరగడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ వృద్ధుడు మాట్లాడటం మొదలుపెట్టి, హెవెన్ పిల్ తయారు చేయడం మామూలు వ్యక్తులకి సాధ్యం కాదు. ఒకవేళ ఎవరైనా ప్రయత్నించినా అది సీక్రెట్ కింగ్డమ్ ఆజ్ఞను ధిక్కరించినట్లే అవుతుంది. అసలు ఈ హెవెన్ పిల్లో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ యాక్టివేట్ చేయాలంటే పిల్ తయారు చేసే వ్యక్తి లైటనింగ్ సిస్టమ్ గురించి పూర్తిగా తెలుసుకుని ఉండాలి అని గంభీరంగా చెప్పాడు. అంతా విన్న సాగర్ ఆ వృద్ధుడిని పరిశీలనగా చూస్తూ, ఇంతకీ మీరెవరో తెలుసుకోవచ్చా అని వినయంగా అడిగాడు. ఆ వృద్ధుడు పైనుండి కింది వరకు నల్లని అంగీలాంటి వస్త్రాన్ని వేసుకొని ఉండడం వలన అతని శరీరంలో ఫంక్షనింగ్ స్థాయిని గాని అతను ఉన్న లెవెల్ని గాని కనిపెట్టలేకపోయాడు సాగర్. కాని అతని శరీరం నుండి వస్తున్న వింత కాంతి సాగర్ను చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లు అనిపించింది. అయితే ఆ వృద్ధుడు సాగర్ ప్రశ్నకు సమాధానమివ్వకుండా, ఈ మోర్టల్ ప్రపంచంలో ఒక ఆల్కెమిస్టు కనిపించి చాలా సంవత్సరాలయ్యింది.
కాని నువ్వు మాత్రం చెయ్యి తిరిగిన ఆల్కెమిస్టులాగా ఫీలవుతూ సులువుగా పిల్ ప్రిపేర్ చేయడానికి ప్రయత్నిస్తున్నావంటే నిన్నేమనుకోవాలో నాకర్థం కావట్లేదు. ఈ ఫీల్డులో నువ్వు కేవలం ఒక పిల్ల పిచ్చుక. నిజం చెప్పు, సీక్రెట్ హెవెన్ పిల్ ఫార్ములా నీకు ఎక్కడి నుంచొచ్చింది అని సూటిగా అడిగాడు. అతని ప్రశ్న విన్న సాగర్ వెంటనే అలర్ట్ అయ్యాడు. ఒక ఆల్కెమిస్ట్ పిల్స్ తయారు చేసే ముడి సరుకు కోసం ఎంతో పిచ్చివాడిగా అయినా మారతాడని సాగర్కి తెలుసు. అందుకే ఆ వృద్ధుడు కూడా తన దగ్గర ఉన్న పిల్స్ ఇంకా మూలికల కోసం వచ్చాడేమోనని అనుమానించాడు సాగర్. ఇంతలో హఠాత్తుగా ఒక నీలిరంగు డ్రాగన్ ఆకారంలో ఉన్న కాంతి వచ్చి సాగర్ పిల్ తయారు చేస్తున్న గ్రీన్ బౌల్ను తాకింది. ఆ మరుక్షణం పిల్ ఉన్న గ్రీన్ బౌల్ పెద్ద సౌండ్తో బ్లాస్ట్ అయింది. వెంటనే ఆకుపచ్చని కాంతి అక్కడ దట్టంగా అలుముకుంది. కాసేపటికి ఆ కాంతి తగ్గుముఖం పట్టగానే గాలిలో తేలుతున్న పిల్ కనిపించింది. వెంటనే పొగరూపంలో ఉన్న వృద్ధుడు ఆ పిల్ను తన చేతిలోకి తీసుకొని సాగర్ వైపు చూసి నవ్వుతూ, నిజంగానే నువ్వు పిల్ తయారు చేశావు. ఇది అద్భుతం పిల్ల పిచ్చుక. కాని ఒకటి చెప్పు, ఈ విద్య నీకు నేర్పించిన నీ మాస్టర్ ఎవరు అని అడిగాడు. నాకు మాస్టర్ ఎవరూ లేరు. ముందు నా పిల్ నాకివ్వండి అని కంగారుగా అడిగాడు సాగర్. అతడి కంగారు చూసిన వృద్ధుడు చిన్నగా నవ్వి, కొంచెమాగు పిల్ల పిచ్చుక, నిజానికి ఈ పిల్ వల్ల నీ విల్లా బ్లాస్ట్ అవ్వాల్సింది. కాని నేనే అవ్వకుండా కాపాడాను. కనీసం నువ్వు నాకు కృతజ్ఞతలు కూడా చెప్పవా అని అన్నాడు. అసలే ఆతృతలో ఉన్న సాగర్ అతని మాటలకి అసహనంగా మొహం పెడుతూ, సరే మీకు పెద్ద thanks. అయినా నేనేమీ మిమ్మల్ని హెల్ప్ చేయమని అడగలేదు. పైగా మీరే నా విల్లాకి నా పర్మిషన్ లేకుండా వచ్చారు. అందుకు నేను మిమ్మల్ని ఏమీ అనలేదు. దానికి మీరే నాకు తిరిగి కృతజ్ఞతలు చెప్పాలి అని విసుగ్గా అన్నాడు. హ్మ్, మాటలు బాగానే మాట్లాడుతున్నావు పిల్ల పిచ్చుకా. నేను ఇలాంటి మాటలు విని చాలా సంవత్సరాలయ్యింది. ఈ మధ్యకాలంలో నాతో ఇలా మాట్లాడే ధైర్యం ఎవరూ చేయలేదు అని సాగర్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు ఆ వృద్ధుడు. అదృశ్య రూపంలో వచ్చిన ఆ వృద్ధుడు ఎవరు? సాగర్ తయారు చేసిన హెవెన్ పిల్ ఎలాంటి పరిణామాలను సృష్టించబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.